హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యంతో వడలు. మనం ఏం పిండులు నానబెట్టినప్పుడు ఇలా అప్పటికప్పుడు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ అయినా ఈవినింగ్ స్నాక్ అయినా దేనితోటైనా సూపర్ ఉంటుందండి. దేంట్లో చేసుకున్నా మనం టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వీడియోని అయితే కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది ఎలా చేసుడు అన్నది. సగ్గుబియ్యంతో మనం కరకరలాడుతూ పైన కొంచెం కరకరలాడుతూ క్రంచీగా ఉంటుంది, లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. చాలా బాగుంటుందండి. సగ్గుబియ్యం కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మనం ఇందులోకి గ్రీన్ చికెన్ తోటి అయితే ఇంకా సూపర్ ఉంటుంది. ఎలా చేసింది అన్నది వీడియో అయితే కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా వీడియో ఇంకా కొంతమందికి వెళ్తుందండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దాం పదండి. ఈ చికెన్ అయితే సూపర్ ఉంటుందండి. ఒక గుప్పెడంతా కొత్తిమీరాకు, ఒక గుప్పెడంతా పుదీనా, ఒక గుప్పెడన్ని పల్లీలు, ఒక గుప్పెడంతా పచ్చి కొబ్బరి, అట్లనే ఒక పది ఇరవై కానీ ఎల్లిపాయలు, హాఫ్ స్పూను జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్ సరిపోను, ఒక స్పూను పెరుగు, ఒక స్పూను వాటరు, ఒక ఏడు నుంచి ఎనిమిది దాకా పచ్చిమిర్చి వేసుకొని దాన్ని మెత్తగా మనం పట్టుకోవాలి. చూడండి, మన గ్రీన్ చికెన్ రెడీ అయింది. సూపర్ ఉంటుందండి. ఇది ఇడ్లీ, వడ, దోశ దేనితోటైనా తినేయచ్చు. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లోకి మనం కొంచెం పోపు చేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకొని కరివేపాకు వేసి కొద్ది ఇంగు వేసి పోపు అన్నది మనం పోపు చేసుకొని చికెన్లు వేసుకునుడే ఈజీగా అండి. చికెన్ అయితే సూపర్ ఉంటుంది, ఈజీలా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దాన్ని అంతా కలుపుకొని దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం వడలు ఎలా చేయాలన్నది వీడియోలకైతే వెళ్దాం పదండి. ఇప్పుడు ఇక్కడ ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి రెండు కప్పుల సగ్గుబియ్యం తీసుకోవాలి. నేను ఇక్కడ దొడ్డు సగ్గుబియ్యం తీసుకున్నా, దొడ్డియే తీసుకోండి బాగుంటాయి. అవిటిని రెండు సార్లు శుభ్రంగా కడుక్కున్నాక ఇప్పుడు తిరిగి మళ్ళీ రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతోటి సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల వాటర్ వేసి దాన్ని ఒక్క గంట సేపు మనం దాన్ని నాననీయాలి. అప్పుడే మనకు సగ్గుబియ్యం అన్నది నానుతుంది. వీలు నిన్నుంటే రెండు గంటలు పెట్టుకున్నా పర్లేదు. నేనైతే ఒక గంట తర్వాత చూపిస్తున్నా. చూడండి, మనకు మెత్తగా నాని. ఇప్పుడు దాంట్లోకి మనం కొన్ని పల్లి పల్లీలు కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. ఒక్క ఒక పావు కప్పు దాకా అయితే పల్లీలు, అట్లనే కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీరాకు. ఉల్లిపాయలు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదండి. వేసుకోకుండా బాగుంటాయి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే మనకు వాటర్ అన్నవి ఎక్కువ ఊరుతాయి అందులో. అందు గురించి ఉల్లిపాయ ఎక్కువ వేసుకోకండి, కొన్ని ఒకటి చిన్న గడ్డ వేసుకోండి అంతే టేస్ట్ కోసం. ఇప్పుడు దాన్ని నేనైతే వేరే బౌల్లోకి మార్చుకున్నా.
అట్లనే కొంచెం ఒక్క ఆలు పెద్ద సైజు అయితే ఒకటి తీసుకోండి, చిన్న అయింది ఉంటే రెండు తీసుకోండి. ఆలుని ఉడికించుకొని కొంచెం అట్లా మ్యాష్ చేసుకోవాలి. అంటే ఆలు వేసుడు వలన మనకు కొంచెం బాండింగ్ వార ఉంటుంది, అంతే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం అదంతా కలుపుకొని ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక స్పూను ఒక స్పూన్ దాకా గరం మసాలా వేసుకోండి. వేసుకున్నాక అంత ఒకసారి కలుపుకోవాలి. బాగా నొక్కినట్టు కలపకండి, మనకు సగ్గుబియ్యం అన్నవి మెత్తగా అయిపోతాయి. అట్లా మీద మీద కలపండి. చూడండి, అట్లా మనం నొక్కినట్టు విసికితే కలిపితే ఏమైందంటే మనకు చపాతి పిండి వారం అయిపోద్ది. అందు గురించి సగ్గుబియ్యం కనబడాలి. కొంచెం మీద మీద ఏళ్ళతోటి కలుపుకోండి. చూడండి, మనకి ఇప్పుడు వడత్తందా లేదన్నది చూసుకుందాం. అంత పిండి ముద్ద తీసుకొని మనం దాన్ని వడలాగా చేతి విన్నే కొంచెం ప్లాట్గా అనుకోవాలి. చూడండి, అట్లా మీరు మధ్యలో ఓలు పెట్టుకున్న మంచిదే, పెట్టుకోకున్న మంచిదే. చూడండి, అట్లా చేసుకోవాలండి. మీరు ఇంకా కొద్దిగా చిన్న సైజ్ అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. పెద్ద సైజ్ అయినా చేసుకోవచ్చు, చిన్న సైజ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే అంత అంత చేస్తాను. చాలా ఈజీ అండి చేసుకున్నాడు. వంట రాని వాళ్ళు కూడా చిన్న పిల్లలతో చేసుకుంటారు ఈ వీటినైతే, అంత ఈజీ. చూడండి, అంత చేసుకోండి. ఇప్పుడు మనం మధ్యలో ఓలు పెట్టి చేసి చూస్తా అట్లా చేసుకోవచ్చు. కొంచెం ప్లాట్గా అనుకున్నాక మనం వడ ఎట్లా చేస్తామో దీనికి ఇస్తామో అట్లనే ఓలు పెట్టేస్తే అయిపోద్ది. ఇప్పుడు అంత మిగతా పిండి ఇస్తాం అట్లనే చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు డీపైకి ఆయిల్ పెట్టి మనం అందులో వేసుకోవాలి. ప్యాన్లు ఎన్ని పడితే అన్ని వేసుకోండి. నేను చిన్నది పెట్టినా కాబట్టి మూడు మూడు ఫ్రై చేసిన. వేసుకొని కొంచెం వీటిని కాలేదాకా మెతపకండి, వేరే వైపు వేసుకోండి. కొంచెం కాలినాక మంచి కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకుంటే మనకు పైన క్రిస్పీగా ఉంటాయండి. చూడండి, ఆ కలర్ వచ్చిన వాళ్ళే తీసుకోండి. మనకి వీటికి ఆయిల్ సుతం ఎక్కువ పీల్చుకోదండి, మంచిగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మిగతా ఇస్తాము వేసుకుందాము.
చూడండి, అంతే. మనకు ఉదయాన్నే ఏం పిండి నానబెట్టినప్పుడు ఉదయాన్నే అయినా చేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్ లెక్క, లేకపోతే ఈవినింగ్ పిల్లలు రాగానే చేసేయచ్చు. చాలా బాగుంటాయండి. ఎట్లా ఎలా చేసుకున్నా ఒక్కటి తినే కాడ నాలుగు తింటారు, అంత సూపర్ ఉంటాయండి. ఇప్పుడు మనం అన్నీ అలా ఫ్రై చేసి తీసుకోవాలి. తీసుకొని సర్వింగ్ చేసుకున్నాడండి. చాలా బాగుంటాయి, కరకరలాడుతూ కొద్దిగా లోపల సాఫ్ట్గా ఉంటాయి, పైన అయితే క్రంచీగా ఉంటాయి. మంచిగా తింటుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుందండి. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చాలా బాగుంటుందండి. గ్రీన్ చట్నీ తోటి సూపర్ ఉంటుంది. మనకు చట్నీ పుదీనా ఫ్లేవర్తో సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది చట్నీ అయితే. ఈ చట్నీ తోటి ఒకసారి ఇలా చేసుకోండి. చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా, లోపల అయితే సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా పిల్లలకు అప్పుడప్పుడు కొత్తగా టేస్టీగా చేసి పెడితే కడుపు నిండా తింటారండి. వాళ్ళని ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు అయినా చేసి పెట్టచ్చు.